ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల్లోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో పెద్దదోర్నాల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ మెప్పు పొందడం కోసం పెద్దదోర్నాల మండలం ఎడవల్లి గ్రామానికి చెందిన పదకొండు మంది కార్యకర్తలను మండల వైఎస్ఆర్సీపీ నాయకులు ముందు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలను కొత్తగా డ్రైవర్స్ యూనియన్లో చేర్చుకుని వైఎస్ఆర్సీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు జగన్నాటకం ఆడుతూ ప్రజలకు కనికట్టు కట్టాలని చూడడం సమంజసం కాదన్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలపు సురేష్ ఉన్నప్పుడు వీరందరినీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎందుకు చేర్చలేదు? ఇప్పుడు ఉన్నవారిని వైఎస్ఆర్ పార్టీలో ఎందుకు చేర్చినట్లు నాటకాలు ఆడుతున్నారని వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తోటకృష్ణ, ఎరువ మల్లికార్జున రెడ్డి, బట్టు సుధాకర్ రెడ్డి, కటికల దానం, కడిమెట్ల శ్రీనివాస్ యాదవ్, విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మండలంలో వైసీపీ వాళ్ళు జగన్ నాటకం వాళ్ళు ఆడు ఆడుతున్నారు. ఎలా అంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళనే తీసుకొని వచ్చి వైసీపీ కండవాలు వేసేసి మేము చేర్పిస్తున్నాం వైసీపీ తరఫునని పాపం కొత్తగా వచ్చిన ఇన్ఛార్జి తాడిపత్రి చంద్రశేఖర్ ముందు జగన్ నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు ఎడవల్లిలో పదకొండు మంది చేరినారని చెప్పేసి కండవాలు కప్పి ఇది చేస్తున్నారు. ఆ పదకొండు మంది వైసీపీ వల్ల టీడీపీ వల్ల ఒక్కసారి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటే తెలుస్తుంది. వాళ్ళు పక్క వైసీపీ వాళ్ళని తీసుకొని వచ్చేసి వాళ్ళ కండవాలు కప్పేసి మేము ఇంతమందిని చేర్పించేస్తున్నాం అనేసి ఇన్ఛార్జి దగ్గర మంచి మంచి పేరు పొందాలనేసి పాపం ఆయన ఇబ్బంది పెడుతున్నారు. కొత్తగా వచ్చిన ఇన్ఛార్జిని ఈ విధంగా మోసం చేయటము, ఐదు సంవత్సరాల నుంచి ఉన్న సురేష్ బాబు దగ్గర చేర్పించగలని ఈరోజు నిన్నగాక మొన్న వచ్చిన తాడిపత్రి చంద్రశేఖర్ దగ్గర ఏదో మొక్కు పొందాలనే కదా ఈరోజు వైసీపీ వాళ్ళ కండవాలు కప్పేసి మేము ఇంతమంది చేర్పిస్తున్నామని గొప్పలు పొందడానికే కదా ఇవన్నీ. అయ్యా తాడిపత్రి చంద్రశేఖర్ గారు గుర్తుంచుకోండి, ఈరోజు దోర్నాల మండలంలో జరుగుతున్న అన్యాయాలు కాదు, ఐదు మండలాల్లో జరుగుతున్న అన్యాయం ఒకటి గుర్తుంచుకోండి. మీరు ఒకటే కొత్తగా వచ్చారు, మిమ్మల్ని మీ దగ్గర మొప్పు పొందడానికి మీ వాళ్ళ దగ్గరే వైసీపీ వాళ్ళకే కండవాలు కప్పేసి మీ నాయకులు గొప్ప పొందడానికి నాటకాలు ఆడుతున్నారు. కళ్ళు తెరుచుకొని ఒక్కసారి మీరు గమనించండి. మొన్న దోర్నాల మండలంలో పెట్టారు డ్రైవర్ అసోసియేషన్లో, దాంట్లో ముప్పై ఐదు మంది డ్రైవర్లు వచ్చారు మీ దగ్గరికి, మిగతా మొత్తం కూడా వైసీపీ వాళ్ళే వచ్చారు. మీరు ఏమో అందరు డ్రైవర్లు ఇంతమంది చేరినారని మీరు చాలా హ్యాపీగా ఇదే ఇదైనట్టుంది. అది మొత్తం కూడా మీ దగ్గర ముప్పు పొందడానికి అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమి లేదు. మొత్తానికి దోర్నాల మండలంలో ఒక్కడు కూడా టీడీపీ తరపు నుంచి వైసీపీ చేరే నాయకులు కానీ ప్రజలు కానీ ఎవ్వరు కూడా అంత హీనంగా లేరు. ఆల్రెడీ రాష్ట్రమంతటా వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీలో చేరుతున్నారే కానీ టీడీపీ వాళ్ళు వైసీపీలో చేరే రోజులు పోయినాయి. మీరు అందరూ కూడా గమనించాలి. మీరు తాడిపత్రి చంద్రశేఖర్ గారు మీరు కొత్తగా వచ్చారు, మీరు కూడా కొద్దిగా తెలుసుకోండి. మీ దగ్గర గొప్పలు పొందడానికే ఇవన్నీ ఆడుతున్న జగన్ నాటకం అని నేను చెప్తున్నాను. ఈరోజు మా ఎడవల్లిలో ఇంతమంది చేరినారని మీరు గొప్పగా మీ దగ్గరికి తీసుకొచ్చి కండలు కప్పించారు. ఆ పది మంది మీరు నిజంగా ఈరోజు ఆ పది మంది వైసీపీ వల్ల టీడీపీ వాళ్ళని మీరు ఒక్కటి తెలుసుకుంటే వాళ్ళ నాటకం ఏందో మీకు బయటపడుతుందని నేను కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.
చేర్చుకున్నారు. వాళ్ళు ఏమన్నారు, మాకు నీళ్ళు ఇస్తామని తీసుకుపోయి వాళ్ళందరూ కూడా కండవలు వేశారు. కానీ తర్వాత వాళ్ళు సాయంత్రం ఏం చెప్పారు, మేము బోరేస్తామంటే పోయాము కానీ మేము పార్టీలో చేరలేదు. కాబట్టి మేమేందంటే మేమంతా తెలుగుదేశం పార్టీ, మేము వెంబటే నీళ్ళు కూడా ఇచ్చాము, సాయంత్రానికి ఇచ్చేసాము. కానీ ఇట్లా మోసపూరిత కూతలు ఎవరినంటే వాళ్ళని తీసుకుపోయేది. ఇప్పుడు నేను ఎడవల్లో వేశారు అందరికీ, వాళ్ళంతా ఆటో డ్రైవర్లు వీళ్ళందరూ. వాళ్ళల్లో ఎవడైనా ఒకటి తెలుగుదేశం వాడు ఉంటే చూపించమని ఎక్కడైనా కూడా ఆ చేరిన వాళ్ళు. ఇప్పుడు ఆటో డ్రైవర్ అసోసియేషన్ ఉంది, ఈరోజు అతను ఫస్ట్ తెలుగుదేశం చేరాడు, శివసేనలో స్టేజ్ మీదకి వచ్చి, ఆ తర్వాత రసూల్ దగ్గర మళ్ళీ వైఎస్ఆర్లో చేరాడు, ఆ తర్వాత మళ్ళీ ఆదిమూలపు సురేష్ మినిస్టర్ కాడికి పోయి చేరారు. నిన్న చేరినప్పుడు ఎంతమంది వాళ్ళు? యాభై మంది లేరు సరిగా, నూట యాభై మంది డ్రైవర్లు చేరారు. ఈ ఊళ్ళో ఉండేదే మొత్తం డ్రైవర్లు రెండు వందల మంది, నూట యాభై మంది డ్రైవర్లు చేరారు. వీళ్ళందరం చూశారు, మేమంతా కూడా చూసాం చెక్ పోస్ట్ దగ్గర ఉంటే ఎంతమంది కూడా. కానీ ఇట్లాంటి మోసపూరిత మాటలు ఇట్లా మా మా అబ్బాయి పెట్టడము జనాల్ని, ఇది పద్ధతి కాదు. ముందు ముందు కూడా త్వరలో కూడా నాలుగైదు రోజుల్లో మీరు కూడా చూస్తారు ఎంతమంది చేరుతారో. తెలుగుదేశంలో కూడా కొన్ని గ్రామాల్లో మమ్మల్ని సంప్రదిస్తున్నారు, మేము ఎప్పుడు చేరాలనేది కూడా మేము దానికి కొంత టైం పెడుతున్నాం. ఎందుకంటే మా నాయకుడికి కొన్ని అక్కడ ఊర్లలో తిరుగుతుండ్రు కాబట్టి మేము ఈ గ్రామాల్లో పలానా రోజున డేట్ పెట్టి చేర్పిస్తాం, చూడండి ఎంతమంది చేర్పిస్తాము. కానీ మా దగ్గర ఇట్లా ఎవరు పోయి తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్లు ఎవరు చేరడం లే. మీరు త్రిపురాంతక మండలం చూశారు, ఒక ఒకరోజు నూట యాభై కుటుంబాలు, వంద కుటుంబాలు ఒకరోజు, మళ్ళా పదహారో తారీఖు చేరుతున్నారు. మళ్ళా సర్పంచ్తో సహా మొత్తం దాదాపు ఒక నూట ఇరవై కుటుంబాలు. ఇట్లా మమ్మల్ని సంప్రదించి ప్రతి వాళ్ళు కూడా అయ్యా మాకు సర్పంచులు కూడా మాకు దీంట్లో ఏమీ లేదు, శూన్యం అయిపోయింది, కాబట్టి మేమందరం కూడా చేరుతాం తెలుగుదేశం పార్టీలోని ఏకకంఠంగా వాళ్ళందరూ కూడా మాతో మాట్లాడడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు, త్వరలో తెలుగుదేశం చేరేవాళ్ళు మీరే చూస్తారు, పదవులు ఉన్న వాళ్ళు కూడా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి మోసపూరిత గుర్తులు ఆ ఇన్ఛార్జిని కూడా ఏదో మా ఊరికి వచ్చాడు నా గొప్ప నేను చెప్పుకోవడానికి టెంట్ వేసి ఏదో బిర్యానీ పెడతానే సరిపోదు, వాళ్ళలో నాయకులకు కూడా కొంచెం ఇది ఉండాలా, మనకు సిగ్గు ఉండాలి. ముందు మనం ఎన్నిసార్లు చేరితే జనాలు కూడా చెప్పులతో కొడతారు. ఎందుకంటే పొద్దుగులు టిప్పుకు నాలుగు సార్లు నేను కండ వేస్తుంటే నన్ను కూడా కొడతారు. అది పద్ధతి కాదు. ఒకసారి చేరినోడు వాడి ఇష్టం లేడు ఇంకోసారి వేరే దాంట్లో చేరు, కానీ ఊరికే చేరినోడు చేరుతుంటే పార్టీ కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇలాంటి పద్ధతి జరగకూడదని మేము కోరుకుంటున్నాం.